నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు మాతా పద్మజానంద గారు ఉన్నారు. నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, ఇప్పుడు వచ్చేది shivaratri.
అమ్మ
అయితే shivaratri గురించి ఎన్నోసార్లు మాట్లాడుకున్నాము. అయితే ఈ సంవత్సరం shivaratri ఎప్పుడు వస్తుంది? ఈ సంవత్సరం ఏదైనా విశిష్టత ఉందా? అండ్ shivaratri రోజు మనం ఎట్లాంటి పూజలు చేయాలి, అభిషేకాలు అంటే శివుడు అంటేనే అభిషేక ప్రియుడు కాబట్టి ఏ సమయంలో ఎలాంటి అభిషేకాలు చేసుకుంటే మంచిది అంటే దాని గురించి మాకు కొంచెం వివరంగా చెప్పరా?
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మ, shivaratri అంటేనే మహా విశిష్టమైనటువంటిది. ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని కాదు తల్లి, ఏ సంవత్సరమైనా shivaratri shivaratri.
ఓకే.
అయితే ఈ సంవత్సరం మనకి shivaratri ఇరవై ఆరో తారీఖు, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున పడుతుందమ్మ.
ఓకే.
అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి ఏదైతే ఉందో అది shivaratri. అసలు ఆది అంతం అనేటువంటి లేనివాడికి పుట్టినరోజు ఏంటి అనేటువంటి ఒక సందేహం ఇక్కడ, అంతేనా కదా?
అవును.
శివుడు అనేటువంటి వాడు సృష్టి స్థితి లయాలకి అతీతుడు,
అవును.
ఈ జగత్తును సృష్టించి ఆడించేటువంటి వాడు. అటువంటి ఆయనకి మరి పుట్టినరోజు అంటే shivaratri అంటే శివుని పుట్టినరోజు అని జరుపుతూ ఉంటాం.
పుట్టినరోజు.
అసలు శివుడు పుట్టడం ఏంటి? ఎందుకంటే పుట్టుక మరణం అనేటువంటిదే లేనటువంటి వాడు.
లేవు.
మరి ఏంటి అంటే ముందు మనకి అది తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే ఈశ్వరుడు పరమేశ్వరుడు ఆ రోజున లింగముగా మారాడు. అది ఎలా జరిగిందంటే, బ్రహ్మ విష్ణు ఒకసారి నేను గొప్ప అంటే నేను గొప్ప అని పోరాడుతూ ఉన్నారు.
ఓకే.
నేను గొప్ప, నేను గొప్ప, నేను సృష్టి చేస్తేనే నువ్వు ఏదైనా చేయగలిగేది, నేను సృష్టి చేయకపోతే సృష్టికర్తనే నేను, నేనే గొప్ప అంటున్నాడు ఆయన. విష్ణువు అంటాడు, నువ్వు సృష్టి చేసేసినందు మాత్రాన అయిపోదు కదా, వాళ్ళని అంతా చూసుకుని వాళ్ళని వాళ్ళ నడవడిక అన్నీ నేను చూసుకుని నేను చేస్తున్నాను కాబట్టి నేను గొప్ప అంటాడు విష్ణు.
ఓకే.
ఇలా ఇంకా ఇంకా వాదన పెరుగుతోందే తప్ప తగ్గట్లేదు. అంటే పాంచభౌతికమైనటువంటి దేహం ఎప్పుడైతే వస్తుందో మనిషికి ఆ యొక్క తత్వాలు కామక్రోధ లోభ మద మాత్సర్యాలు అనేటువంటివి వద్దన్నా కూడా వచ్చేస్తాయి. అంటే పాంచభౌతిక దేహాన్ని పెట్టే వచ్చింది కాబట్టి వాళ్ళకి కూడా గుణాలు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అలా వీళ్ళిద్దరూ వాదులు చేసుకుంటున్నారు.
ఓకే.
వీళ్ళకి తెలియపరచాలి దైవీ శక్తి లేనిదే ఏదీ లేదు.
హ్మ్.
ఆ దైవీ శక్తి వల్లనే ఎవరమైనా ఏదైనా చేస్తున్నాము అనేది తెలియపరచాలని ఈశ్వరుడు అక్కడ లింగాకార లింగాకారంలోని అక్కడ వచ్చి నా యొక్క ఆది అంతాన్ని తెలుసుకోమని చెప్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరైతే కనిపెట్టి వస్తారో ముందు వాళ్ళే గొప్పవాళ్ళని చెప్పాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు విష్ణువు కిందకి వెళ్తాడు, బ్రహ్మ ఊర్ధ్వలోకాలు అంటే మీదకి వెళ్తూ ఉన్నాడు, పైకి వెళ్ళాడు అనమాట.
హ్మ్. వెళ్తారు. హ్మ్. ఓకే.
ఎంత చూస్తున్నప్పటికీ ఇద్దరికీ ఏమీ కనిపించట్లేదు.
అవును.
ఎక్కడ కనిపెట్టగలరు, అది అంతము లేనటువంటి వాడు కదా, ఏమీ అర్థం కాలే.
అవును.
విష్ణువు నిజాయితీగా నేనేమీ కనిపెట్టలేకపోయాను, నాకు తెలీదు అని చెప్పేసి పాపం ఆయన మా నాన్న ఆయన ధర్మంగా వచ్చేసాడు.
ఓకే.
బ్రహ్మ మాత్రం ఏం చేశాడంటే ఇంకా వెళ్తున్నాడు వెళ్తున్నాడు, ఎలా చెప్పాలి, ఓటమిని ఒప్పుకోలేడు, అహం అనేది అడ్డం వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతలో అదే సమయానికి ఒక మొగలి పువ్వు పడింది అక్కడి నుంచి. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే ఇప్పుడే శివ ఈశ్వరునికి పూజ అయ్యి నేను ఆయన లింగం పైన ఉన్నదాన్ని కింద పడ్డాను నేను అని చెప్తుంది అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
అయితే అవునా, నువ్వు మొదలు చూసి వచ్చావు కాబట్టి నేను చూశానని చెప్పి అక్కడ విష్ణువుకి చెప్పు అంటాడు, సాక్ష్యం చెప్పు అంటాడు.
ఆహాహా! ఓకే.
సరే అని ఒప్పుకుంది.
హ్మ్.
ఒప్పుకున్నది. ఇలా వీళ్ళు వస్తూ ఉండేటప్పుడు అక్కడ వాళ్ళకి గోవు కనిపించింది, ఆవు.
హ్మ్.
ఆవు కనిపించంగానే ఆవును కూడా సాక్ష్యం చెప్పమంటారు, నేను చూశానని నువ్వు కూడా చెప్పని.
ఓకే. హ్మ్.
ఇష్టం లేనప్పటికీ కూడా గోవు ఒప్పుకుంది, సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చారు.
హ్మ్.
విష్ణువుని విష్ణువు కంటాడు నేను చూసి వచ్చాను, నేనే గొప్ప అంటాడు, నేనే చూసి వచ్చాను అంటాడు.
హ్మ్. ఓకే.
నేను ఇంత దాకా వెళ్ళాక కూడా ఎక్కడా నాకు కనిపించలేదు, అది ఈ మూలం కింద ఉన్నదే మెయిన్ కదా, కిందికి వచ్చినోడు అక్కడి నుంచి మొదలే నాకు కనిపించినప్పుడు నీకు అదెలా కనిపిస్తుంది, నేను నమ్మను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సాక్ష్యం చెప్తే కానీ ఒప్పుకోను అంటాడు.
ఓకే.
ఎవరైనా సాక్షి చెప్తే అంటే అప్పుడు ఇదిగో ఈ మొగలి పువ్వును అడుగు, ఈ మొగలి పువ్వే చెప్తుంది నేను చూసానో లేదో అంటే ఆ మొగలి పువ్వు చెప్పేసింది.
హ్మ్. చూసింది. ఓకే.
అవును చూశాడు అంటుంది మొగలి పువ్వు.
హ్మ్. హ్మ్.
వెంటనే నువ్వు అది కూడా నమ్మకపోతే గోవును కూడా అడగని చెప్పేసి గోవును అడగమన్నప్పుడు ఆ గోవు ఏం చేస్తుందంటే ముందు నుంచి అవునవునని ఇలా ఊపుతూ వెనక తోక నుంచి కాదని ఊపుతుంది.
హ్మ్. ఓకే. <chuckles>
ఒకేసారి చేసిందనమాట.
ఆహా!
అందుకనే గోవును చూడమ్మా, ముందు నుంచి కాదు నీకు లక్ష్మీ కటాక్షం కా ముందు నుంచి చూస్తే దరిద్రం, వెనక నుంచి గో గోవుకి ప్రదక్షిణంగాని ఏదైనా తోక దగ్గరే అంటారు నమస్కారం పెట్టుకోవడం కూడా, ఎందుకంటే అందుకోసమని అలా చెప్తారనమాట.
హ్మ్. అవునవును. దండం పెట్టుకోవడమైనా అక్కడి నుంచి. హ్మ్. ఓకే.
అలా ఇవి రెండు సాక్ష్యం చెప్పేసరికి అయినా కూడా ఆయన నమ్మకుండా ఆ ఈశ్వరుడే దేహాన్ని దాల్చి ఆయనే చెప్పాలన్నప్పుడు అక్కడికి వచ్చి వెంటనే ఆయన ఉగ్ర రూపం దాల్చేస్తాడు.
హుహు.
ఎందుకంటే అబద్ధాన్ని ఎప్పుడు కూడా సహించరు.
హ్మ్.
అబద్ధాన్ని సహించలేక అప్పుడు ఇంకా అబద్ధం చెప్తున్నావా, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీవు పూజకి పనికిరావు, నీకు భూలోకంలోని ఎక్కడా కూడా నీకు ఒక ఆలయం కానీ పూజలు కానీ ఏమి ఉండవు అంటారు.
హ్మ్. హ్మ్.
అందుకే బ్రహ్మకు మనకి ఆలయాలు ఉండవు, ఎక్కడ ఆలయం లేదు బ్రహ్మకు.
ఆలయాలు ఉండవు.
కారణం ఏమిటంటే ఇదే.
ఓకే. శివుడి శాపం వల్ల.
ఇక మొగలు శాపం అన్నమాట.
ఓకే.
అయితే మొగలి పువ్వు అసలు పరమేశ్వరుడికి చాలా ఇష్టం మొగలి పువ్వు.
హ్మ్. హ్మ్.
ఆ సువాసన భరితము ఎంతో అద్భుతమైనటువంటిది కదా.
హ్మ్.
ఎంత ఇష్టమైనప్పటికీ అది అబద్ధం చెప్పిన కారణంగా మొగలి పువ్వు పూజకి పనికిరానిది అయిపోయింది.
ఓకే. ఆహాహా!
సాధారణంగా ఎవరికైనా కోపం వచ్చినోడు పూజకి పనికిరాని పువ్వులాగా అంటారు.
హ్మ్.
కారణం అదే. అంటే అధర్మంగా నడిస్తే, తప్పు మార్గంలో నడిచినా, అబద్ధం చెప్పిన, తప్పు చేసిన వాడికి సహకరించినా కూడా ఇదే పరిస్థితి వస్తుంది అని మన జనులకి తెలియపరచడానికి ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంతే కదా.
హ్మ్.
అంది అప్పుడు ఆ మొగలి పువ్వు అలా అయింది. ఇక గోమాత భయభ్రాంతులకి గురి అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీవు ముందు నుంచి చెప్పావు కాబట్టి వెనక నుంచి నువ్వు ఎంత తప్పు చెప్పినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో నువ్వు వెనక నుంచి నిజం చెప్పావు కాబట్టి నీకు లక్ష్మీ స్థానం, నిన్ను ఎవరైతే వెనక నుంచి దర్శ దర్శించుకున్నా, ఎవరైతే వెనకని నమస్కరించుకుంటున్నా నీకు లక్ష్మీ కటాక్షం వాళ్ళకి కలుగుతుంది. ముందు నుంచి చేస్తే దారిద్ర్య లక్ష్మి అనేసి అలా పెట్టాడు ఈశ్వరుడు.
ఓకే. హ్మ్.
ఇంకప్పుడు విష్ణువుని చూసి నువ్వు నిత్యం ఆరాధించబడి ఎప్పుడూ కూడా నువ్వు నలుగురిచే పూజింపబడి ప్రశంసించ ప్రశంసింపబడి అలాగే ఎప్పుడు అలంకారంతో కళకళకళలాడుతూ ఉంటావు నువ్వు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని విష్ణు అలంకార ప్రియుడు.
ప్రియుడు. అవును.
ఎక్కడ చూసినా వెంకటేశ్వర స్వామి చూడమ్మ, ప్రతి అవతారము కూడా నువ్వు అవతారాలు ఎన్నో ఎత్తుతావు.
హ్మ్.
అవతార ప్రతి అవతారము కూడా ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే ఈ భూమి మీద అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, ఎప్పుడైతే చెడు రాక్షసత్వం పెరుగుతూ ఉంటుందో ఆ రాక్షసుడిని అంతం చేయడానికి ప్రతిసారి అవతారం ఎత్తుతావు అంటారు.
హ్మ్. ఓకే.
అలాగే ఆయన దశావతారాలు ఎత్తాడు.
హ్మ్.
అలాగే ఆయన ఎంతో బ్రహ్మాండంగా పూజలు అందుకుంటూ ఉంటాడు. ప్రతి చోట విష్ణు ఆలయం ఉంది, రామాలయం అయినా ఏదైనా విష్ణు స్వరూపమే కదా.
అవును. హ్మ్.
సో అలాగా అలాగ లింగం ఏర్పడిన సమయం ఏదైతే ఈ యొక్క shivaratri లింగోద్భవ కాలం, అంటే రాత్రి పన్నెండు గంటల సమయం.
shivaratri. ఓకే.
అది లింగోద్భవ కాలం, అది ఈశ్వరుని యొక్క జననం అంటారు.
హ్మ్. హుహుహు.
కానీ వాస్తవికానికైతే లింగాకారంలోని పరమాత్ముడు దర్శనమిచ్చింది అప్పుడు అనమాట.
ఓకే.
అందుకనే అంత విశిష్టత.
హ్మ్.
ఆ సమయంలోని ఎవరైతే అభిషేకాలు చేస్తూ, శివునికి ఏం అవసరం లేదు, అభిషేకం నీళ్లు కాసిన్ని పోసి ఓం నమ శివాయ అనుకున్నా కూడా చాలు.
హ్మ్.
నేను అది కూడా అనుకోలేను అనుకుని ఆయన్ని చూసుకుంటూ కాస్త నీళ్లు ఏదో పొరపాటును పోసినా కూడా ఆయన కరుణిస్తాడు.
ఓకే. హ్మ్.
అందుకే ఆయనకి బోళా శంకరుడు అని కూడా పేరు తెచ్చుకున్నాడు ఆయన.
<chuckles> అవును.
ఏం అక్కర్లేదు, సింపుల్గా కాస్త నీళ్లు పోసినా, ఏం లేకపోయినా శివశివ అని నలుగురు అనేటప్పుడు మనం అక్కడ కూర్చుని అది విన్నా కూడా శ్రవణం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే ముఖ్యంగా కావాల్సింది ఇక్కడ నమ్మకము, విశ్వాసము.
హ్మ్. హ్మ్. ఓకే.
దైవం ఉన్నాడు అనేది నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ప్రతి చిన్నది కూడా నీకు కలిసి వస్తుంది. ఎప్పుడైతే ఆ నమ్మకం లేకుండా ఏదో ఎవరో చేస్తున్నారు నేను చేస్తున్నాను అంటే కనుక ఫలితం శూన్యమే ఉంటుంది, కానీ ఏమీ రాదనమాట.
హ్మ్. ఓకే. అంటే ఈ shivaratri రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలంటారు?
అలా ఆ రోజు పొద్దున్నే మనం యథావిధిగా సూర్యోదయానికి మునుపే లేవడము, ఎప్పుడైనా అదే ముఖ్యము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ రోజు కూడా అలాగే లేచి స్నానం సంధ్యలు ఆచరించుకొని కొంతమంది శివాలయాలకు వెళ్ళి అర్చనలు, అక్కడ ఆయనకి పెద్దగా ఏం అక్కర్లేదు, అభిషేకాలు చేసుకుని వచ్చినా కూడా చక్కగా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజు చాలామంది ఉపవాసాలు అవి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏది చేసినా చేయకపోయినా శివనామ స్మరణతోని ఆ రోజు గడిపితే కనుక లింగోద్భవ కాలంలోని అభిషేకం చేసిన కొంతమంది కళ్యాణం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే లింగోద్భవ కాలం జరిగిందో, అంటే ఆయన లింగోద్భవ కాలం సమయంలోనే వివాహం కూడా జరిగింది ఆయనకి.
అవును. ఓకే.
అందుకే శివుడిది ఆ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు అని కూడా చెప్తూ ఉంటారు, అదే రోజు పెళ్లి రోజు అని.
రెండు ఒకటే రోజు.
అందుకే చాలామంది రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆయనకి వివాహం చేస్తూ ఉంటారు, కళ్యాణం చేస్తారు.
హ్మ్. కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అవును.
కళ్యాణం ఎందుకు చేస్తారు?
హ్మ్.
లోకము సుభిక్షంగా ఆయన నిత్య కళ్యాణంలోనే ఉంటాడు ఇప్పుడు ఆయన.
హ్మ్.
అందుకని ఆ సమయంలోని కళ్యాణం కళ్యాణమే చేయాలి, అయ్యో నేను చేయలేదే అనుకోవడానికి లేదనమాట.
హ్మ్.
లోక కళ్యాణం కోరుకునేవారు, లోకాన్ని సుభిక్షంగా ఉండే సాధు సంతులు మాలాంటి వాళ్ళం మేమందరం ఇలాంటివి. ఎందుకంటే లోకం కోసం, ప్రజా శ్రేయస్సు, లోక కళ్యాణార్థం జరిగేటువంటివి.
హ్మ్. ఓకే.
మామూలుగా మనని మనం ఉద్ధరించుకోవడానికి మన జీవితాలు ప్రశాంతంగా నడవాలి. శివ అంటేనే శాంతి అని అర్థం వస్తుంది అక్కడ, ప్రశాంతత.
హ్మ్.
సో శివాని మనం ఒక్కసారి నోరారా పిలుచుకుంటూ ఆ రోజుని కనుక స్మరణ చేసుకుంటూ రోజు గడిపినా కూడా సరిపోతుందమ్మా.
ఓకే.
ముఖ్యంగా అభిషేక ప్రియుడు అభిషేకం చేయొచ్చు, లేదా ఒక్క బిల్వ పత్రం తీసి ఆయన మీద పెట్టిన ఒక్క బిల్వపత్రం చాలు.
హ్మ్. హ్మ్.
ఆ బిల్వపత్రం మారేడు దళం తీసుకుని పెట్టిన, కొంతమంది హవనం అంటే హోమాలు అవి కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అన్నీ చేస్తేనేనా లేకపోతే లేదా ఆయన కరుణ అంటే అలా ఏమీ లేదమ్మా.
మన శక్తి కొద్దీ.
మనస్ఫూర్తిగా నీకు ఎలా వీలైతే అలాగా. ఇప్పుడు నమస్కారం పెట్టడానికి, మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టడానికైతే ఏ ఖర్చు లేదు కదా కదా.
అవును.
నీకు ఏమీ లేకపోయినా పరమేశ్వర నీవే దిక్కు అని ఒక్క నమస్కారం పెట్టినా కూడా తక్షణం ఆయన కరుణిస్తాడు తల్లి. అంతేకాని అది విధి విధానం నువ్వు ఇలాగే చెయ్యాలి అంటే కనుక అందరూ ఒకలా చేయలేరు, అవకాశాలు దొరకవు.
అవును.
అవకాశం ఉండి చెయ్యకపోతే తప్పు, కానీ అవకాశాలు లేనటువంటి వాళ్ళు అయ్యో మేము ఇలా చేయలేదు కాబట్టి మాకు కరుణ దక్కదేమో అని బాధపడద్దు. ఎందుకంటే భగవంతుడికి మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం పెట్టినా కూడా ఆయన కరుణ లభిస్తుందమ్మా.
ఓకే. shivaratri గురించి అండ్ శివ కళ్యాణం గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
హరి ఓం తత్సత్.
ఓకే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.